ఇంత చిన్న కొబ్బరికాయ నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా. నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. ఏం శైలక్క, ఏ పర్పస్ మీద తీసుకొని వచ్చావు ఈ కాయని? చెప్తాను ఆగండి. మా మావయ్య పనికి వెళ్ళిన దగ్గర కొబ్బరికాయ చెట్లు ఉన్నాయంట. ఆ చెట్ల నుంచి ఒకటి రాలి పడితే అదైతే మా పిల్లల కోసం అయితే పట్టుకొని వచ్చారు. చూడడమే అసలు ఇందులో కొబ్బరికాయ ఉంటుందా అని అనుకున్నా. మా హస్బెండ్ అయితే ఇంకా కుస్తీ పడి మరీ దాని పొట్టు అయితే ఓపెన్ చేశారు. అసలుకి పొట్టు ఓపెన్ చేయనప్పుడు అసలు ఎంత పెద్దగా ఉందో చూపించేదాన్ని. మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. ఈ కొబ్బరికాయ కొట్టేటప్పుడు నాకు ఫుల్ నవ్వొచ్చేసింది, ఇంత చిన్న కొబ్బరికాయ అనేసి. ఇంకా కొబ్బరికాయ గుండ్రంగా తొందరగా దానికి ఒక ట్రిక్ అయితే చెప్తాను. సో కొబ్బరికాయకి మూడు కళ్ళలాగా ఉంటాయి కదా. సో మూడు భాగాలలో ఏ భాగం పెద్దగా ఉందో దాన్ని చూసుకొని పెద్దగా ఉన్న వైపు కొడితే తొందరగా పగిలిద్ది అనమాట. సో నీళ్ళైతే ఎంత బాగున్నాయో తెలుసా, తీయగా ఉన్నాయి. అంత చిన్న కొబ్బరి బొండంలో ఎన్ని నీళ్ళు ఉంటాయో ఊహించుకోండి. ఆ నీళ్ళ కోసం మీ ముగ్గురు పోటీ పడి మరీ తాగామన్నమాట. మనిషికి ఒక్క చుక్క వచ్చినా చాలనుకొని. సో అనుకున్నట్టుగానే వచ్చింది. ఇంకా ఇక్కడ కొబ్బరి అయితే ఒలుసుకొని తిందామనేసి మా ఆయన ఉపయోగించిన ఆయుధాలు కటింగ్ ప్లేయరు, స్క్రూ డ్రైవరు, గొడ్డలి ఇవి <laughs> ఉన్నాయి కదా, వీటిలలో ఇంకా కటింగ్ ప్లేయర్ అయితే యూజ్ చేసి పగలగొడుతున్నాను. నీళ్ళు తీయగా ఉంటే కొబ్బరి చప్పగా ఉంటుంది అంటారు కదా, కానీ ఈ కొబ్బరి అయితే చక్కెర కంటే ఎక్కువ తీపిగా ఉంది. అసలు చాలా బాగుంది. నాకైతే తింటుంటే తినాలనిపించింది, కానీ ఎక్కువగా లేదు కదా. అందులో మా పిల్లలు ఒలిసేటప్పుడే తినేశారు సగం. ఇంకా ఉన్న వాటిని చక్కగా నీట్గా కడిగేసి కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అందులో లైట్గా షుగర్ అయితే యాడ్ చేసి ఇచ్చాను. మా మోనుగాడైతే చక్కగా తింది. మా సోనుగాడైతే మమ్మీ ఇందులో ఉప్పు కారం పసుపు వేసుకొని తిందాం మమ్మీ అని అంటుంది. అంటే జాంకాయ ముక్కలలో వేసుకుంటాం కదా ఉప్పు కారం, అట్లనే వీటిలో కూడా ఉప్పు కారం పసుపు వేసుకొని తిందాం మమ్మీ అంటుంది. మీరే చెప్పండి, అసలు వీటిలో ఉప్పు కారం పసుపు వేసుకుంటారా? అసలు సాల్టే వేసుకోవడం ఆడికి ఎక్కువ, షుగర్ వేసుకొని తింటారు, కానీ ఉప్పు కారం పసుపు అంట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా మా సోన్ పాప అయితే చూడండి బాగుంది బాగుంది అని అనుకుంటే తినేసింది. సో మీరందరూ ఇగ్నోర్ చేసేయండి నా అవతారంని, ఎందుకంటే అసలు ఫుల్ పని, అందులో ఒకటి 2 డేస్ నుంచి నాకు హెల్త్ అస్సలు బాగుండట్లేదు. సో అందువల్ల అలా ఉందన్నమాట.